Praise the Lord. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పదమూడవ వచనం. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దురదగొండి చెట్లకు బదులుగా గొంజు వృక్షములు ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచకంగాను ఉండును. దేవుడు మనతో ఎంత వివరంగా మాట్లాడుతున్నాడో ఈ వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని వాక్యము వర్షముతో హిమముతో ప్రభు పోల్చి, హిమములాగా వర్షములాగా నా వాక్యము ఈ భూమి మీదకి దిగి మరలా అది పైకి రాకుండా నిష్ఫలం కాకుండా నేను ఆ వాక్యాన్ని మీ జీవితంలో నెరవేరుస్తాను, ఆ వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరుస్తాను అని చెప్తూ, నా మాటకు నా వాక్యానికి విధేయత చూపువారు, నన్ను వెదుకువారు తమ జీవితంలో ఎంత చక్కని ఆదరణ పొందుకుంటారో, ఎంత చక్కని ఆశీర్వాదాన్ని పొందుకుంటారో ఈ వచనాల ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని మనము నమ్మినప్పుడు, దేవుని వాక్యాన్ని మనము తీసుకున్నప్పుడు, దేవుని వాక్యాన్ని విశ్వసించినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యాలు ఎంత అద్భుతంగా చేస్తాడంటే మన ఊహకు మించిన కార్యాలు ఆయన చేస్తాడు. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షాలని, దురదగుండి చెట్లకు బదులుగా గొంజు వృక్షాలు. గొంజు వృక్షం అంటే సరళ వృక్షం, తాళ వృక్షం వలె ఆశీర్వాదకరంగా చేస్తాడు అని దాని అర్థం. దురదగొండి చెట్లు, ముండ్ల చెట్లు మనకు హాని కలిగిస్తే, బాధ కలిగిస్తాయి కదా. అంటే మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న బాధాకరమైన పరిస్థితులు, వేదనకరమైన పరిస్థితులు, కీడు కలిగించే పరిస్థితులు, ఇబ్బంది కలిగించే పరిస్థితుల్ని దేవుడు మార్చివేస్తాడు. దేవుడు స్థితిగతులను మారుస్తాడు, పరిస్థితులు మారుస్తాడు అని చెప్పడానికి ఎంత చక్కని ఉదాహరణ ఇక్కడ దేవుడు మనకి ఇస్తున్నాడో చూసారా. దేవదారు వృక్షాలు చాలా ఎత్తుగా, చాలా అందంగా, చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి, ఉపయోగకరంగా ఉంటాయి. సొలొమోను కట్టిన మందిరంలో దేవదారు మ్రానుల్నే వాడాడు. మరి నిజంగా దేవదారు వృక్షము బైబిల్ గ్రంథంలో చాలాసార్లు చెప్పబడింది. అంటే ముండ్ల చెట్లు లాంటి పరిస్థితులు నీలోంచి తొలగించి దేవదారు చెట్లు లాంటి శ్రేష్టతను నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈరోజు నీ జీవితం ముండ్లు ముండ్లుగా ఉందా? అంటే ఎటు పోయినా కష్టమేనా, ఎటు వెళ్ళినా బాధైనా, నిందలు, అవమానాలు, చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించడాలు, అనని మాటలకు, చెయ్యని పనులకు నిందలు భరించటం, ఇబ్బందులకు గురవడం, ఇవి నువ్వు ఎదుర్కొంటున్నావా? ఇంకెప్పుడు నా జీవితంలో సుఖం కలిగేది, ఇంకెప్పుడు నా జీవితంలో ఆనందం కలిగేదని నువ్వు ఎదురు చూస్తున్నావా? ఇదిగో ఈ వాగ్దానం నీ కోసమే. దేవుడు నీ స్థితిని మార్చబోతున్నాడు. ఎక్కడైతే ముండ్లు అనుభవిస్తున్నావో, ఏ పరిస్థితుల్లో అయితే నిందలు అనుభవిస్తున్నావో, బాధ అనుభవిస్తున్నావో, దేవుడు నీకు అక్కడ ఆదరణ ఇవ్వబోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో ఇలాంటి జీవితాలను ఎన్నో మార్చిన సందర్భాలు ఉన్నాయి. చరిత్రలో ఎన్నో బ్రతుకుల్ని మార్చిన అనుభవాలు ఉన్నాయి. నా మా జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఎన్నో దేవుడు మార్చేశాడు. మీ జీవితంలో కూడా మారుస్తాడు. నీ స్థితిని దేవుడు మారుస్తాడు. ఎవ్వరు మార్చట్లేదు. నా బ్రతుకు ఇంతేనా, నా జీవితం ఇంతేనా, నేను ఎప్పుడు ఇలా ఏడుస్తూనే ఉండాలా, నేను ఎప్పుడు ఇలా బాధపడుతూనే ఉండాలా, నా జీవితం ఇంతేనా అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు నిన్ను యెహోవాకు ఖ్యాతిగా నియమించబోతున్నాడు. ఎప్పటికీ జ్ఞాపకార్థంగా ఉండిపోయే సూచనగా దేవుడు చేయబోతున్నాడు. అర్థవంతమైన జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అందరి చేత వెలివేయబడి, తృణీకరించబడి, త్రోసివేయబడి, ఏమాత్రం విలువే లేకుండా బ్రతుకుతున్న నీ జీవితాన్ని విలువైందిగా దేవుడు చేయబోతున్నాడు, దీవెనకరంగా చేయబోతున్నాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ బిడ్డల జీవితంలో ఉన్న చేదైన పరిస్థితుల నుంచి అయా ఆదరణ కలిగించే పరిస్థితుల్లోకి తీసుకురండి. గొప్ప దీవెనతో నింపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.